Hi all, welcome to Attamma chethi vanta. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈరోజు అయితే ఇది మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అనమాట. ఇది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇందులో ఒక సెవెన్ టైప్స్ ఆఫ్ మనకి మిల్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది multigrain millet powder, multigrain millet ఫో ఫ్లోర్ అనమాట. ఇదైతే చాలా మంచిది హెల్త్కి, షుగర్ పేషెంట్స్కి, ఇంకా డైట్ చేసే వాళ్ళకు కూడా. మనకు అన్ని విటమిన్స్, మినరల్ మినరల్స్ అయితే దీంట్లో ఉంటాయి. మీరు చపాతీ తినడం కంటే ఇది తినడం చాలా హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. దీంట్లో సెవెన్ టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ అయితే నేను యాడ్ చేస్తున్నా. అవి ఏంటివి ఏంటివి ఎట్లా యాడ్ చేసుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నా. ఈ కొలతలు తీసుకోవడానికి అయితే దీన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. దీన్ని సేరు, అర్ధ సేరు అని పిలుస్తాం. ఇదైతే అర్ధ సేరు అనమాట. అర్ధ సేరు అంటే హాఫ్ కేజీ. ఇంట్లో బియ్యం కూడా కొలవడానికి ఇదే యూజ్ చేస్తాము. దీన్ని మీరేమంటారో మీ భాషలో కామెంట్ చేయండి. మా తెలంగాణలో అయితే మా సైడ్ ఇది అర్ధ సేరు అంటాము, పెద్దదైతే సేరు అంటాము. చెప్తాం. అర్ధ సేరు అంటే హాఫ్ కేజీ అనమాట, సేరు అంటే కేజీ. ప్రజెంట్ ఇప్పుడు మా ఇంట్లో ఇదే ఉంది. సో అందుకే దీన్ని కేజీ కావాలంటే టూ టైమ్స్ పోసుకుంటా. ఇప్పుడు దీంట్లో దీంట్లో అయితే నేను గోధుమలు తీసుకున్నాను అనమాట. గోధుమలు ఒక కేజీ గోధుమలు తీసుకున్నా. ఇంకా అండ్ పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు రెండు తీసుకున్నాను అనమాట, టూ టైప్స్. అవి పావు కేజీ, ఇవి పావు కేజీ. గోధుమలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకొని మిగతావన్నీ పావు కేజీ పావు కేజీ అట్లా తీసుకోవాలి. జొన్నలు టూ టైప్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు రెండు తీసుకున్నా. అవి పావు కేజీ, ఇవి పావు కేజీ తీసుకున్నా. కేజీ గోధుమలు తీసుకున్నా. దీంతో రెండు సార్లు పోసిన అనమాట. సో కేజీ అయినవి. పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు పావు కేజీ తీసుకున్నా. ఇంకోటి లిటిల్ మిల్లెట్స్ అని, ఇవేమో సామలు, వీటిని లిటిల్ మిల్లెట్స్ అంటారు. ఇవి కూడా నేను డీమార్ట్లోనే తెచ్చుకున్నా. ఇవి కూడా పావు పావు కేజీ తీసుకున్నా అనమాట. ఇవి పావు కేజీ ఇందులో వేసేసిన. అండ్ కొన్ని రైస్ తీసుకున్నా, ఒక పావు కేజీ అంత రైస్ కూడా తీసుకున్నా. అవి రేషన్ బియ్యం అంటారు కదా, అవి తీసుకున్నా అనమాట, బక్క బియ్యము. అవి పావు కేజీ తీసుకున్నా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇవి కొర్రలు. ఇవైతే కొర్రలు. ఈ కొర్రలు కూడా పావు కేజీ తీసుకుంటున్నా నేను.
పావుసేరు తీసుకున్న. పావుసేరు అంటే ఇక్కడ సగం వస్తాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి సద్దలు
హ్మ్.
సద్దలు ఇవి కూడా పావు పావు కేజీ తీసుకుంటున్నా. మొత్తం ఇవన్నీ అయితే ఇట్లా కలిపేసుకోవాలి మంచిగా. కల్ ఇవన్నీ వేసినాంగా. ఇంకొకటి రాగులు, ఇవి ఇవి కూడా ఒక పావు పావు కేజీ వేస్తున్నా, పావు సేరు అనమాట. ఇవన్నీ ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఎట్లా వాష్ చేసుకోవాలి, వాష్ చేసుకొని ఆరబెట్టుకోవడం అండ్ పిండి పట్టియడం అవన్నీ చూపిస్తాను నేను. పిండి పట్టించినాక పిండి ఎట్లుంటుంది అవన్నీ చూపిస్తా. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఎయిట్ టైప్స్ ఉన్నాయి దీంట్లో అయితే. గోధుమలు ఒకటి, తర్వాత సజ్జలు, రాగులు, పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, ఇంకా సామలు, కొర్రలు, బియ్యం, మినపప్పు కూడా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బి బియ్యము మినపప్పు అనేది మీ ఆప్షన్ అనమాట. నేనైతే ఇప్పుడు ఎయిట్ టైప్స్ చేసిన. మినపప్పు కూడా మినపప్పుతోని నైన్ టైప్స్ అవుతాయి. అవసరం ఉంటే మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మొత్తం ఇవన్నీ అయితే ఇంకా ఇవన్నీ మంచిగా వాష్ చేసుకోవాలి. చేసుకొని ఒకరోజు నైట్ అంతా ఆరబెట్టుకోండి. నైట్ అయినా డే అయినా ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ డే పిండి పట్టించుకోండి. తర్వాత ఇంకా రొట్టె చేసుకోవడమే. సో ఇది మల్టీగ్రెయిన్. ఇంకా నేను దీన్ని ఎట్లా కడగాలి, తర్వాత పిండి పట్టించినాక ఎట్లుంటుంది అని కూడా చూపిస్తా.
ఇట్లా వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్నాక జల్లీలో వేసుకున్నాను అనమాట. వాటర్ ఏమైనా ఉంటే పోతాయి అన్నీ. కొంచెం మంచిగా మనము కడిగి ఇట్లా ఇట్లా మంచిగా ఎండ పోసుకుంటే ఏంటంటే ఏదన్నా కడిగితే మొత్తం ఏదన్నా దీంట్లో ఉన్న మురికి చెత్త అంతా పోతుంది. పోయి చూడండి ఎంత నీట్గా అయినాయో అసలు. మం మంచి స్మెల్ వస్తుంది తెలుసా వీటి నుంచి అయితే, ఇట్లా మంచి వాసన వస్తుంది. ఇవి వాష్ చేసి ఇట్లా వాష్ చేసి ఇట్లా ఇట్లా పెట్టిన ఇవి నార్మల్గా జల్లీలు వేస్తేనే ఇగో ఇంత పొడి పొడిగా అయినాయి, వాటర్ లేవు ఎక్కువ. ఇంకా నేనైతే ఇంట్లోనే ఇంట్లోనే ఆరబోస్తా చీర పైన, బయట ఎండలో ఏం లేదు. ఎప్పుడైనా అంతే ఇంట్లోనే ఆరేసుకుంటా. నైట్ మార్నింగ్ వరకు డ్రై అయిపోతాయి. ఇలా చీర పైన అయితే ఆరేసుకుంటున్నా.
మల్టీగ్రెయిన్స్ అన్నీ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది అనమాట. జస్ట్ ఇట్లా పైకి తేలుతుంది. పోయిన తర్వాత మేమైతే నైట్ ఆరబోస్తున్నాం అనమాట. మార్నింగ్ వరకు ఆరిపోతాయి అని చెప్పేసి ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి, ఎండలో ఆరబెట్టుకోకుండా ఏం కాదు. ఒక చీర పైన కాటన్ శారీ పైన అయితే ఆరబోసిన అనమాట, మంచిగా కడిగేసి. ఇంకా ఇట్లా ఎన్ని కేజెస్ అయినా మేము చెప్పిన కొలతలతో మీరు పట్టించుకోవచ్చు. అన్నీ గోధుమలు ఒకటి కేజీ, మిగతా అన్నీ పావు పావు కేజీ వేసుకొని ఇట్లా పట్టించుకుంటే మీరు చపాతీ కర్రతోని తాల్చుకోవచ్చు అనమాట. ఇట్లా జొన్న రొట్టెలాగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మీరు సింపుల్గా రోటీ చేసుకోవచ్చు. అండ్ ఈ రోటీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కడిగి ఆరబోస్తుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట.
డ్రై అయిపోయినాయి, ఇందులో ఎత్తి పెట్టాను అనమాట. తీసి ఇగో మంచిగా మంచిగా డ్రై అయినాయి. ఇక ఇందులో డబ్బాలో వేసి పెట్టిన పిండి పట్టియనికి. ఇది అయితే ఇంకా పిండి పట్టించినాం అనమాట. పిండి పట్టిస్తే డబ్బాలు ఇక్కడ వరకు వచ్చింది. వస్తే ఇంకా తీసేసిన, తీసి కొంచెం వేరే దాంట్లో వేసిన. సో ఇట్లా అనమాట పిండి సేమ్ మనకి చూడండి మెత్తగా కొంచెం జొన్న పిండి లెక్కనే ఉంటుంది. మల్టీగ్రెయిన్ పిండి అనమాట, మల్టీగ్రెయిన్ ఫ్లోరు పట్టించుకొని ఇట్లా బాక్సులు అయితే స్టోర్ చేసుకుంటున్నాము. ఈ ఇంకా దీంతో చపాతీ ఎట్లా చేసుకోవాలి, రొట్టె ఎట్లా చేసుకోవాలని చెప్పేసి అది కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాము. నేను పోస్ట్ చేస్తా పోస్ట్ చేస్తాను. ఓకే, మరి ఈ విధంగా అయితే మీరు కూడా పిండి పట్టించుకొని చే రొట్టెలు వేసుకొని తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఓకే, మరి ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా వాళ్ళు వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే, మరి బాయ్ అండి.